వినాయక చవితి ఏ రోజు జరుపుకోవాలి? భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి రోజు వినాయక చవితి జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరున మధ్యాహ్నం మూడు ఒకటి నుంచి సెప్టెంబర్ ఏడున సాయంత్రం ఐదు ముప్పై ఏడు వరకు ఉంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి సెప్టెంబర్ ఏడున శనివారం జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాసం చేస్తారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.